హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో చైన్స్ అండి. ఇట్లాగా వి ప్యాటర్న్లో అయితే ఉంటుంది. పగడాలు ఉంటాయండి, పగడాలు నవరత్నాలు అయితే ఉంటాయి. ఇట్లా బ్లాక్ బీడ్స్ అయితే ఉంటాయండి. మోడల్స్ అన్నీ చూసేద్దాము. ఫస్ట్ వన్ వచ్చేసి ఇట్లాగ పగడాలు అయితే వస్తాయండి. ఇట్లా వి షేప్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. ఇట్లా హుక్ చూడండి, పంచలోహంలో ఉంటుంది, క్వాలిటీగా ఉంటుందండి హుక్ అయితే. ఇలాగా పగడాలు కూడా మంచి క్వాలిటీ గల పగడాలండి. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. చూడండి, హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇట్లా బాక్స్ ప్యాటర్న్ లాగా ఉంటుంది, వి షేప్లో ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా పగడం అయితే ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. త్రీ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, గమనించాలి. పంచలోహంలో అయితే ఉంటుందండి. షైనింగ్ అయితే గోల్డ్ షైనింగ్లోనే ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. త్రీ డబల్ నైన్ పడుతుంది. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా వి ప్యాటర్న్లోనే ఉంటుంది. నవరత్నాలు వస్తాయండి. ఇట్లాగా గ్రీను, మెరూను, వైటు ముత్యం వస్తుందండి. బ్లాక్ బీడ్ అయితే వస్తుంది. ఇట్లా నవరత్నాల్లో ఉంటుందండి మోడల్ అయితే. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. చూడండి, పంచలోహంలో ఉంటుందండి. డైలీ యూజ్ చేసే కొద్ది ఇంకా షైనింగ్ అనేది, క్వాలిటీ అనేది ఉంటుందండి. బాగా మంచి క్వాలిటీ. పగడాలు కూడా మంచి క్వాలిటీతో మే మేకింగ్ చేయించాము. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, బ్లాక్ బీడ్లో ఉంటుంది. ఇట్లానే వి షేప్లో ఉంటుందండి. హుక్ అనేది ఇలా ఉంటుంది. పంచలోహంలో అయితే ఉంటుందండి. డైలీ యూజ్ చేసినా అసలు ఇంకా షైనింగ్ అనేది ఉంటుంది. ఇట్లాగా వన్ సైడ్ వన్ సైడ్ ఉంటుందండి. ఇట్లా వచ్చేసరికి ఒక లైన్ అనేది ఉంటుంది, సింగిల్ లైన్ ఉంటుంది. చాలా ఇట్లా పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసరికి, లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. చూడండి, నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. త్రీ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, నెక్ సెట్ అండి. నెక్లెస్ పంచలోహంలో ఉంటుంది. చూడండి, ఇట్లాగా రౌండ్గా రౌండ్ షేప్లో అయితే ఉంటుందండి. వైట్ స్టోన్ ఉంటుంది, పింక్ స్టోన్ ఉంటుంది, గ్రీన్ స్టోన్ ఉంటుంది. స్టెప్ బై స్టెప్ పైన అనేది ఉంటుందండి. ఇట్లా డాలర్ వచ్చేసరికి కింద వచ్చేసరికి కట్టుతీగతో మేకింగ్ అయి ఉంటాయండి. ముత్యాలు మంచి క్వాలిటీ గల ముత్యాలండి. ఇట్లా రూబీ కాంబినేషన్లో అయితే ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుందండి. రూబీ రూబీస్ అయితే ఉంటాయి. గ్రీన్ స్టోన్ ఉంటుందండి. పైన వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుంది. చూడండి, లింక్స్ అయితే ఉంటాయి. హుక్ చూడండి, గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి దీనికి వచ్చేసరికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో ఇయర్ రింగ్స్ అయితే పంచలోహంలో ఉంటాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా ముత్యాలు అయితే ఉంటాయి. కట్టుతీగ కాంబినేషన్లో అయితే ఉంటాయండి. ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయి వీటికి. నెక్లెస్ అండి, నెక్ సెట్కి చాలా బాగుంటుంది. పండగలకి ఫంక్షన్లకి చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ రాబోయే న్యూ ఇయర్కైనా సంక్రాంతికైనా శారీస్ మీదకైనా లంగావోణీల మీదకైనా చాలా బాగుంటుంది. పంచలోహంలో ఉంటుందండి. ఫంక్షన్ వేర్గా అయితే యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చాయి. ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఒకసారి ఓల్డ్ వీడియోస్ కూడా చెక్అవుట్ చేయండి. రోజు షార్ట్ వీడియో ఉంటుంది, లాంగ్ వీడియో ఉంటుందండి. ఐటమ్ అంతా అవైలబుల్ ఉంటుందండి. ఓల్డ్ వీడియోస్లో ఉన్న ఐటమ్ అంతా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఏదైనా సరే స్క్రీన్ షాట్ పెట్టి అవైలబిలిటీని చెక్ చేయించుకోండి. ఎయిట్ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. మీ పార్సిల్ అనేది టూ డేస్లోనే వస్తుందండి. డిటీడీసీ కొరియర్ ద్వారా ఉంటుంది. ఏపీ పోస్టల్ ద్వారా అయితే మీ కొరియర్స్ అనేవి వస్తాయి. టూ డేస్లోనే వస్తుందండి పార్సిల్ అనేది. చక్కగా ఇంట్లో కూర్చొని షాపింగ్ చేసుకోవచ్చండి. మంచి క్వాలిటీ గల పంచలోహంలో అయితే ఉంటుందండి నెక్ సెట్టు. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇందా చూపించిన దాంట్లోనే కొంచెం వేరియేషన్ ఉంటుందండి. డాలర్ వచ్చేసరికి ఇట్లా చిన్న వేరియేషన్ అనేది ఉంటుంది.
ఇది డాలర్ వచ్చేసరికి ఇట్లా ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి pink stone, green stone, white stone ఉంటుందండి. కింద వచ్చేసరికి ఇట్లా కట్టుతీగతో మేకింగ్ అయి ఉంటాయి, ముత్యాలు అయితే ఉంటాయండి. పంచలోహంలో ఉంటుంది. నెక్ సెట్ చాలా బాగుంటుందండి. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఇట్లా వచ్చేసరికి స్టోన్స్ అనేవి లోపలికి ఫిట్టింగ్ అయి ఉంటాయండి. ఊడటం కానీ ఏమి ఉండదు. పంచలోహంలో అయితే ఉంటాయండి. ఉక్కు చూడండి, గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. లింక్స్ అయితే ఉన్నాయి, అడ్జస్ట్ చేసుకొని మనం ప్రొవైడ్ చేసుకోవచ్చు. వీటికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. సేమ్ డాలర్ అయితే ఎలా వస్తుందో యాస్టీజ్ అలానే వస్తాయండి. కట్టు తీగతో మేకింగ్ ఉంటుంది, ముత్యాలు ఉంటాయండి.